హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World ఛానెల్ అండి. ఈ యొక్క వీడియోలో మనం చూసినట్లయితే మన TikCoin నెట్వర్క్లో అయితే మనకి కోర్ టీం నుంచి అయితే కొన్ని అప్డేట్లు అయితే రావడం జరిగిందండి. దీంట్లో అయితే మన కేవైసీ గురించి, Listing గురించి, ఇంక దాంతోపాటు మన Tik Chain Wallet గురించి కూడా మనకైతే సమాచారం ఉందండి. సో ఈ యొక్క పోస్ట్ అనేది మనకైతే చాలా చాలా ప్రత్యేకమండి. ఎందుకంటే ఈ సంవత్సరం మనకు వచ్చిన ఫస్ట్ పోస్ట్ అని గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినటువంటి సబ్స్క్రైబ్ బటన్ మీరు కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింత మందికి అయితే వీడియో షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలి కోరుకున్నాం ఖచ్చితంగా. ఓకే, ముందుగా చూసినట్లయితేనండి మన TikCoin core team నుంచి అయితే ఈ పోస్ట్ మనకి నిన్న నైట్ అయితే రావడం జరిగిందండి. సో దీంట్లో మనకి ఏముందంటే మొత్తం కూడా మా భాగస్వాములు మరియు సంఘానికి ఒక సందేశం. ఎవరైతే మన TikCoin నెట్వర్క్కి పార్ట్నర్స్ ఉన్నారో వాళ్ళకి, దాంతోపాటు కమ్యూనిటీకి అండి, అంటే మనం ఇలాగా ఎవరైతే మైనింగ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా మనకైతే ఒక అప్డేట్ ఇవ్వాలనుకున్నా చెబుతున్నారండి. ప్రేమైన భాగస్వాములు, రాబోయే కాలంలో TikCoin మరియు టిక్ చైన్లకు ప్రధాన పరిణామాలు జరుగుతాయి. వ్యూహాత్మక కారణాల వల్ల మేము ఇప్పుడే ప్రతి వివరాలను వెల్లడించలేము, కానీ మేము చెప్పగలిగేది ఇది. సో మనకండి ఇక్కడ Tik Chain Wallet అయితే రాబోతుంది. సేమ్ మన ఇంటర్లింక్లో అయితే ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్ ఏ విధంగా ఉందో మనకైతే Tik Chain Wallet కూడా రాబోతుందండి. అది కూడా మనకైతే వెబ్ త్రీ వ్యాలెట్ అనమాట. సో ఇదైతే అన్ని కాయిన్స్ని కూడా క్రిప్టో మార్కెట్లో ఉన్న అన్ని కాయిన్స్ కూడా మనమైతే మేనేజ్ చేసుకోవచ్చండి. సో దీని గురించి చెబుతున్నారు. సో అది ఎప్పుడు వస్తుంది, ఇంకా దాంతోపాటు దాంట్లో కొన్ని ముఖ్యమైన విషయాలు ఉన్నాయి, కానీ ఉన్న పరిస్థితుల ఆధారంగా మనమైతే వాటిని వెల్లడించలేమంటున్నారండి. సో కొన్ని రీజన్స్ అయితే ఉంటే ఆ రీజన్స్ ప్రకారం మనకి ఏంటంటే అన్ని వివరాలు కూడా బయట చెప్పరండి. సో అదే మనకి చెబుతున్నారు ఇక్కడ. కానీ ఇప్పుడు మేము చెప్పగలవి కొన్ని మాత్రమే ఉన్నాయి. సో అన్ని విషయాలను ఇప్పుడే చెప్పడానికైతే సందర్భం కాదని చెబుతున్నారండి. ఏదో పెద్దదో నిర్మిస్తున్నారు మరియు అది వేచి ఉండడం విలువైనది. సో మనకి ఒక పెద్ద అప్డేట్ రాబోతుందండి ఈ యొక్క Tik Chain వ్యాలెట్కి సంబంధించి. సో దానికోసం మనం వెయిట్ చేస్తున్నాం కదా, ఈ వెయిట్ చేయడం అనే దానికైతే వర్తబుల్లే. ఈ వెయిటింగ్ అనేది దానికి ఖచ్చితంగా వర్తబుల్లే. వెయిట్ చేయడం కూడా ఒక విలువైనదని చెబుతున్నారండి. సో ఖచ్చితంగా మంచిగానే దాన్ని అయితే డిజైన్ చేయాలనే ఉద్దేశంతో మనకైతే డేట్ అండ్ టైం ఇవ్వలేదండి. సో వర్క్ అనేది మనకి ఎప్పుడైతే కంప్లీట్ అయిపోతుందో దాని గురించి కూడా మనకైతే అఫీషియల్ అప్డేట్ రాబోతుందండి. అది మీరు ఖచ్చితంగా గమనించాలి. ఇంక దాంతోపాటు టిక్ చైన్లో శక్తివంతమైన ప్రాజెక్టులు అయితే కొన్ని ఉంటాయండి. మేము ప్రస్తుతం టిక్ చైన్లో నేరుగా ప్రారంభించబడే అధిక నాణ్యత వెబ్ త్రీ ప్రాజెక్టులపై తీవ్రంగా పనిచేస్తున్నాము. టిక్ చైన్ అనే ఒక పాయింట్ మనకైతే రేజ్ చేస్తున్నారు వీళ్ళైతే. ఇది ఒక వెబ్ త్రీ ప్లాట్ఫామ్కి సంబంధించిన ప్రాజెక్ట్ అనమాట. సో దీంట్లో అయితే మనకి చాలా చాలా ఎక్కువ ప్రాజెక్టులు అయితే ఇంక్లూడ్ అయ్యే అవకాశం ఉందండి. సింపుల్గా చెప్పాలంటే ఒక ఈకో సిస్టమ్ లాగా అనమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇది స్వల్పకాలిక ఆలోచనలు కావు, అవి డిజైన్ ఆస్తులు మరియు సంఘాలు ఎలా సంరక్షణ చెందుతాయో పునర్నిర్మించడానికి రూపొందించబడిన దీర్ఘకాలిక విలువ ఆధారిత పర్యావరణ వ్యవస్థలు. సో మన Tik Chain ఈకో సిస్టమ్ అనేది మనకైతే ఉంటుందండి. సో ఈ విధంగా మనకైతే అన్నీ కూడా డిజైన్ చేస్తున్నారు. ఇది ఒకేసారి తీసుకునే డెసిషన్ కాదండి.
మన కోర్ టీం వాళ్ళైతే మొదటి నుంచి కూడా అనుకుంటున్నారు, కానీ మనకైతే దాన్ని రీసెంట్గానే రివీల్ చేయడం జరిగింది బయటికి. సో ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ అనేది మార్కెట్లోకి వచ్చిన తర్వాత కాయిన్ వాల్యూ స్టేబుల్గా ఉండాలి, దాంతోపాటు ఎక్కువ మందికి ఇన్కమ్ సోర్స్లా ఉండాలంటే కొంచెం వెయిటింగ్ అవసరమేనండి. సో ఖచ్చితంగా ఇదైతే మనం గమనించాలి. ఇది లాంగ్ టర్మ్లో మన టిక్ కాయిన్ సంబంధించిన వాల్యూ మనకైతే మార్కెట్లో రక్షించడానికి అయితే ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి దాని గురించి మేము ఎప్పుడు కూడా పనిచేస్తూనే ఉన్నామని చెబుతున్నారండి. కొత్త తరం వెబ్ త్రీ కరెన్సీ వస్తుంది, సిద్ధంగా ఉండండి. సో ఆల్రెడీ మనకైతే పైకాయిన్ అనేది నిరూపించేస్తుందండి. పైకాయిన్ అయితే లిస్టింగ్ అయితే అయిపోయింది. ఇంక దాంతోపాటు అదొక వెబ్ త్రీ కరెన్సీ లాగా యూస్ చేస్తున్నాం కదా, సేమ్ అదేవిధంగా మన టిక్ కాయిన్ కూడా మనం అయితే ఒక వెబ్ త్రీ కరెన్సీ లాగా చూడాలండి. వెబ్ త్రీ కరెన్సీ అనమాట. సో ఇదైతే అన్ని పనులు కూడా ఉపయోగపడుతుంది, ఎందుకంటే ఇది ఒక రియల్ కరెన్సీ కాబట్టి. సో మీకు అర్థం అనుకుంటున్నానండి. అది మనకి రాబోతుంది, సిద్ధంగా ఉండని చెబుతున్నారు. సో మనకైతే వెరీ సూన్ అండి ఈ ప్రాజెక్ట్ కూడా మనకి రెండు వేల ఇరవై ఆరు ఈ సంవత్సరంలోనే మనకి దృష్టి కాబోతుంది. సో కొత్త వాళ్ళు ఉంటే ఖచ్చితంగా స్టార్ట్ చేసి మైనింగ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. పాత వాళ్ళు ఉంటే రెగ్యులర్గా మైనింగ్ చేసుకున్నాను, ఎందుకంటే కాయిన్స్ మనకి హాల్వింగ్ అయితే ఉంటుందండి సేమ్ అన్ని ప్రాజెక్టులలాగే, అప్పుడే తక్కువ కాయిన్స్ వస్తాయి. సో ఈ లోపల మీరు అందరూ కూడా ఎక్కువ కాయిన్స్ని కలెక్ట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. సో అదండి పాయింట్ అయితే. ఇంకా దాంతోపాటు చూసినట్లయితే ఇక్కడ మన నోట్స్ గురించి, నెట్వర్క్ గురించి, కమ్యూనిటీ పవర్ గురించి కూడా చెబుతున్నారు. ఇక్కడ మేము చురుకుగా అభివృద్ధి చెందుతున్నాము. అదేవిధంగా టిక్ కాయిన్ నోట్స్ కానీ వినియోగదారుల నెట్వర్క్లో నిజమైన భాగం కావడానికి వీలు కల్పిస్తుంది. సో ప్రతి మైనింగ్ ప్రాజెక్ట్లో కూడా నోట్స్ ఉంటాయండి. ఇప్పుడు మన యొక్క ఇంటర్లింక్లో అయితే హ్యూమన్ నోట్స్ ఉంటాం కదా, సో ఈ టిక్ కాయిన్లో అయితే టిక్ చైన్ నోట్స్ అనమాట. ఇది ఒక బ్లాక్ చైన్లో రన్ అవుతుంది. టిక్ చైన్ యాప్ అదేవిధంగా భాగస్వామ్యం, పరస్పర చర్య మరియు డీసెంట్రలైజ్ను అనుమతిస్తుంది. సో ఇదంతా కూడా మనకైతే ఫుల్ డీసెంట్రలైజ్ అండి. సో ఎవరు కూడా దీన్ని అయితే ఆపరేట్ చేయరు. ఖచ్చితంగా ఒకసారి రెడీ అయిందనుకోండి దాన్ని లైఫ్ లాంగ్ మొత్తం కూడా మనకైతే అది రన్ అవుతూనే ఉంటుందండి. సో ఖచ్చితంగా మనకైతే కావాల్సిన ప్లాట్ఫామ్ ఇదే వెబ్ త్రీ అని మనకు ఖచ్చితంగా కావాలన్నమాట. టిక్ వ్యాలెట్ అనేది కూడా రాబోతుంది, అది కూడా వెబ్ త్రీ ప్లాట్ఫామ్ అనమాట. సో ఇది కూడా డీసెంట్రలైజ్డే, సెంట్రలైజ్డ్ కాదండి. ఎప్పుడు కూడా మనకైతే వన్స్ వచ్చిందా అది ఎప్పుడు మనకి ఆన్లోనే ఉంటుందన్నమాట. వినియోగదారులకు వారి డిజిటల్ ఆస్తులు మరియు టిక్ చైన్ కార్యకలాపాలపై పూర్తి నియంత్రణ మరియు పారదర్శకతను ఇస్తుంది. సో మనం ఇప్పుడు ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్లో ఏ విధంగా ఫండ్స్ మేనేజ్మెంట్ చేసుకుంటున్నాం ఇంటర్లింక్లో లాగా, సేమ్ దీంట్లో కూడా మనం అయితే మనకున్న కరెన్సీ ఏదైతే ఉంటుందో యూఎస్డిటీ కానీ, బిట్ కాయిన్ కానీ, ఎథీరియం కానీ ఏదైనా సరేనండి, వాటిని కూడా మనం అయితే ఒక డిజిటల్ అసెట్ లాగా మనం అయితే మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా దాంతోపాటు ఇక్కడ ఇది కేవలం టోకెన్ పట్టుకోవడం గురించి కాదు, యాజమాన్యం, యాక్సెస్ మరియు నిజమైన భాగస్వామ్యం గురించి. సో ఖచ్చితంగా ఇదైతే మార్కెట్లో మనం ప్రభావితం అవ్వాలంటే, కాయిన్ వాల్యూ బాగుండాలంటే, ఎక్కువ కస్టమర్ బేస్ ఉండాలంటే వ్యాలెట్ చాలా అవసరం అండి. సో ఖచ్చితంగా మనం దాని గురించి అయితే వర్క్ అయితే చేస్తున్నామని చెబుతున్నారన్నమాట. ఇంకా దాంతోపాటు చూడండి ఇక్కడ భద్రత, న్యాయబద్ధత మరియు నిజమైన వినియోగదారుల గురించి కూడా మనకైతే పాయింట్ అయితే ఉంది. సో ఇక్కడైతే రియల్ రియల్ యూసర్స్ కావాలండి ఇక్కడ.
సేమ్ మన ఇంటర్లింక్లో అలాగే సేమ్ ఇక్కడ కూడా నిజమైన వినియోగదారులు మాత్రమే కావాలంటున్నారండి. నకిలీ ఖాతాల సంఖ్య పెరుగుతున్నట్లు మాకు తెలుసు. సో ఇక్కడ కేవైసీ ప్రత్యక్ష ప్రసారం కావడానికి ముందు మేము అధునాతన గుర్తింపు మరియు బ్లాకింగ్ వ్యవస్థను అమలు చేస్తున్నాము. కేవైసీ మనకు ఆప్షన్ వచ్చేటానికి ముందే ఈ యొక్క ఫేక్ ఐడీస్, స్కామ్ ఐడీస్ ఎవరైతే ఉంటారో, కొంతమంది ఉంటారు కదండి ఫేక్ ఐడీస్ వేస్తారు, వాళ్ళకి సంబంధించిందండి నకిలీ అకౌంట్లు అయితే ఖచ్చితంగా ఎక్కడైతే బ్యాన్ చేయబడతాయి. సో ఎవరైతే రియల్ హ్యూమన్ అయ్యి ఉండి మనలాగా ఎవరైతే రియల్గా మేనేజ్ చేసుకున్నారో వాళ్ళకి ఇబ్బంది లేదు. కానీ ఇక్కడ ఫేక్ అకౌంట్స్కి అయితే అవకాశం ఉండదు. కేవైసీ స్లాట్ రావడానికంటే ముందే ఒక బ్లాకింగ్ సిస్టమ్ తీసుకొస్తారంట. సో ఆ ఫేక్ ఐడీస్ని బ్లాక్ చేసేస్తుంది ఆ సిస్టమ్ అనేది. మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. నిజమైన వినియోగదారులకు మాత్రమే రివార్డులు లభిస్తాయి. పరిమాణం కంటే నాణ్యత ముఖ్యం ఎల్లప్పుడూ. సో మన ఇంటర్లింక్లో కూడా ఇదే పాయింట్ అండి, నిజమైన వినియోగదారులకు మాత్రమే రివార్డు లభిస్తాయి. సో మీరు ఖచ్చితంగా గమనించాలని కోరుకుంటున్నానండి. నిజమైన వ్యక్తులకు మాత్రమే ఇక్కడైతే ఇన్కమ్ అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఇంకా దాంతోపాటు మనందరూ చాలా డౌట్ అండి, సార్ మనకి కేవైసీ డేట్ ఎప్పుడు, లిస్టింగ్ డేట్ ఎప్పుడు అని అడుగుతున్నారు కదండి. సో దీని గురించి కూడా మనకి క్లారిటీ ఇచ్చేసారు ఇక్కడ. కేవైసీ అండ్ లిస్టింగ్ డేట్ గురించి ఒక తేదీ, ఒక ప్రకటన అయితే మీకు ఖచ్చితంగా రాబోతుంది. అధికారిక కేవైసీ మరియు అధికారిక TikCoin లిస్టింగ్ తేదీని ఖరారు చేయడానికి మేము పూర్తి వేగంతో పనిచేస్తున్నాము. ఇంకా డిలేస్ లేకుండా ఫైనల్ డేట్ అయితే మనకి ఇస్తారంట. ఇక్కడైతే పోస్ట్ పోన్ కానీ డిలేస్ కానీ లేకుండా మేము ఎగ్జాక్ట్గా డేట్ ఇస్తాము, ఎగ్జాక్ట్ డేట్స్ మాత్రమే ఇస్తామని చెబుతున్నారండి. ఆ కేవైసీ డేటు అదేవిధంగా లిస్టింగ్ డేట్ మనకైతే త్వరలోనే రాబోతుంది. దాని గురించి మేమైతే ఇక్కడ పూర్తి వేగంతో పనిచేస్తున్నాం అంటున్నారు కాబట్టి ఇంకా పోస్ట్ పోన్లో పెండింగ్ లేకుండా మనకైతే డైరెక్ట్ డేట్ అయితే త్వరలో రాబోతుంది. మీరైతే ఒకటి చేయాలండి, మన ఛానల్ ఫాలో అవ్వండి. ప్రతి పిన్ టు పిన్ అప్డేట్ మీకు ఖచ్చితంగా ఇస్తానండి. సో అది ఖచ్చితంగా మీరు గమనించాలి. ఈ రెండు డేట్స్ కూడా మనకైతే అఫీషియల్గా రాబోతున్నాయి. ఇంకా దాంతోపాటు టాక్ కాయిన్లో కూడా మనకైతే మంచి అప్డేట్స్ వచ్చినాయండి. అది కూడా నేనైతే రేపు కవర్ చేస్తాను. ఇక్కడ చూడండి, మేము దాన్ని ప్రకటించినప్పుడు ఇది ఒకే ఒక్క చివరి తేదీ అవుతుంది. స్థిరమైన జాప్యాలు లేవు, కదిలే కోల్ పోస్టులు లేవు. సో ఇదేంటంటేనండి, మేము ఇచ్చే డేట్ అనేది ఫైనల్ డేట్ అనమాట. ఇంక దాంట్లో పోస్ట్ పోన్లు కానీ ఎదరికి ముందుకు జరపడాలు ఏమి ఉండవండి. ఖచ్చితమైన డేట్ మాత్రమే ఇస్తాము అనేది మనకైతే ముందుగా మాట ఇచ్చారండి. సో ఖచ్చితంగా ఇదైతే మంచి విషయమే. అంటే మనకి మ్యాక్సిమం కొద్ది నెలల్లో ఉండిద్ది ఆ కేవైసీ డేటు, లిస్టింగ్ డేట్ మనకైతే ఇస్తారు కాబట్టి ఇచ్చిన రోజు మీరు ఫిక్స్ అయిపోవచ్చు. అదే ఫైనల్ డేట్ అనమాట. దాంట్లో మనకి ఎటువంటి మార్పులు అయితే ఖచ్చితంగా ఉండవు అనమాట. మేము నమ్మకం, స్పష్టత మరియు వృత్తి నైపుణ్యాన్ని నమ్ముతాము. సో ఖచ్చితంగా ఎవరైతే TikCoin మైనింగ్ చేసుకుంటున్నారో అందరూ కూడా మంచి లైఫ్ అయితే ఉంటుందండి. ఎక్కువ కాయిన్స్ సంపాదించుకున్న వాళ్ళకైతే ఎక్కువ ఇన్కమ్ సోర్స్ ఖచ్చితంగా ఉంటుంది, తెలిసిన విషయం అందరికి కూడా అది. సో మన వాళ్ళకైతే ఒక మిషన్ ఉందన్నమాట. మన TikCoin వాళ్ళకైతే ఇదేం చెబుతున్నారంటే, మా మిషన్ ఏమిటంటే, మా లక్ష్యం ఎప్పుడు కూడా స్పష్టంగా ఉంది. బలమైన విలువ మరియు పునాదితో టిక్ కాయిన్ని మార్కెట్లోకి తీసుకురండి. సో చెప్పారు కదండి, ఒక మంచి వాల్యూతో మనమైతే మార్కెట్లోకి అయితే ఎంటర్ కాబోతున్నాము. మీ మద్దతు, విధేయత మరియు నమ్మకానికి మేము కృతజ్ఞులం. మీరు ముందుగానే వచ్చారు, అది ముఖ్యం. సో ఈ యొక్క వీడియో ఎవరైతే చూస్తున్నారో ఆల్రెడీ అందరూ కూడా మంచి ఎర్లీ స్టేజ్లోనే ఉన్నామండి. అందరూ కూడా గమనించాలి పాయింట్ అయితే.
కాబట్టి అందరూ కూడా మైనింగ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. ఎందుకంటే ఈ కాయిన్స్ మనకైతే హాల్వింగ్ అయితే ఉంటుందండి. టిక్ కాయిన్ కూడా త్వరలోనే హాల్వింగ్ అయితే ఉంటుంది. సో అప్పుడు వచ్చే కాయిన్స్ మనకైతే సగానికి సగం తగ్గుతాయండి. అది మీరు అందరూ కూడా ఖచ్చితంగా గమనించాలి. టిక్ చైన్ ప్రసారం అయినప్పుడు టిక్ చైన్ కేవలం ఒక టోకెన్ మాత్రమే కాదు, ఇది ఒక వెబ్ త్రీ ప్లాట్ఫామ్గా మనకి ఎల్లప్పుడూ కూడా వేగవంతంగా పనిచేస్తుంది. సో మనకైతే భారీ అప్డేట్స్ అయితే ప్లాన్ చేయడం జరిగిందండి. వీళ్ళైతే ఈ రెండు వేల ఇరవై ఆరులో మనకి టిక్ చైన్ వ్యాలెట్ అయితే రాబోతుంది. మన టిక్ చైన్ ఈకో సిస్టంలో మనకైతే చాలా యాప్స్ రాబోతున్నాయి. ఇంక దాంతోపాటు కేవైసీ డేట్, లిస్టింగ్ డేట్ మనకైతే ఫైనల్ డేట్స్ అయితే అఫీషియల్ డేట్స్ మనకైతే త్వరలోనే రాబోతున్నాయండి. సో మీరు గమనించి ఎక్కువ కాయిన్స్ అయితే కలెక్ట్ చేసుకోండి. సో ఈ యొక్క పాయింట్ అనేది ఖచ్చితంగా తెలియాలనే ఉద్దేశంతోనే మన టిక్ కాయిన్కున్న పార్ట్నర్స్కి దాంతోపాటు మన కమ్యూనిటీకి అంటే మనకండి కలిపి అయితే ఈ మెసేజ్ అయితే మనకైతే ఇవాళ ఇవ్వడం జరిగిందండి. సో మన వాళ్ళైతే చాలా స్ట్రైట్గా ముందుకైతే వెళ్తున్నారు. ఈ ప్రాజెక్ట్లో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా మంచి జరుగుతుందండి. అది మీరందరూ కూడా గమనించాలి. ఇంకా దాంతోపాటు మనకి కేవైసీ స్లాట్ వచ్చిన తర్వాత, డేట్ వచ్చిన తర్వాత ఏ విధంగా చేయాలి అవన్నీ కూడా మనం అయితే చేసుకుందాం. మీరు కంగారేం పడద్దు. అన్నీ కూడా మనకైతే వీళ్ళు సింపుల్గానే మ్యాక్సిమం మనకైతే ఫిక్స్ చేస్తారు. సో దాన్ని బట్టి కేవైసీ, ఆ తర్వాత మనకైతే మెయిన్ నెట్ ఉంటుంది కదా, ఆ తర్వాత మనకి లిస్టింగ్ అయితే ఉంటుందండి. సో లిస్టింగ్ అయ్యి చేతికి మనం విత్డ్రా వచ్చేంత వరకు కూడా ప్రతి అప్డేట్ మీరు ఇస్తూ ఉంటానండి. మీరైతే మన ఛానల్ అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి, సరిపోతుంది. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇదండి మనకైతే ఇవాళ వచ్చిన అప్డేటు. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన టీమ్ సభ్యులకు, గ్రూప్ సభ్యులకు వాట్సాప్ షేర్ చేయండి. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకున్నాను ఖచ్చితంగా. Thank you.